ప్రియమైన దేవుడి బిడ్డలారా, కొలస్సీలకు రాసిన లేఖ ఒకటవ అధ్యాయము పదిహేనవ వచనము దేవుడి వాక్యము ఇలా సెలవిస్తూ ఉంది. అదృశ్యుడై ఉన్న దేవుని ప్రత్యక్ష రూపమే యేసుప్రభులవారు దత్తపుత్రుడు అని. అదృశ్యుడై ఉన్న దేవుడి ప్రత్యక్ష రూపము అంటే ఇమేజ్ ఆఫ్ గాడ్. ఎవరు అంటే మన తండ్రి, మన యేసయ్య, మన రక్షకుడు. ఇమేజ్ అనగానే మనకు గుర్తు రావాల్సింది ఏంటంటే విగ్రహం కాదండి. లేనిదాన్ని నువ్వు క్రియేట్ చేసుకుంటే ఆనాడు ఇజ్రాయెల్ ప్రజల్లాగా మమ్మల్ని నడిపించింది ఈ విగ్రహమే అని మనము పూజిస్తే అది విగ్రహారాధన. ఈ రోజున నువ్వు దేవుణ్ణి కాకుండా ధనాన్ని పూజిస్తే అది విగ్రహారాధన. దేవుడికి మించి నువ్వు మొట్టమొదటి స్థానాన్ని దేనికైనా ఇస్తే అది మనం అందరం కూడా ఆజ్ఞను తప్పి మీరి చేస్తున్నాము కాబట్టి అది విగ్రహారాధనతో సమానము. అదేవిధంగా కొత్త నిబంధనలో దేవుడు ఏమంటున్నాడంటే ఇది వ్యభిచారము కంటే ఘోరమైనది అని. కాబట్టి దేవుడు ఏం చెప్తున్నాడు? అదృశ్యుడై ఉన్న ఆ దేవుడు దృశ్యమై ఉన్నాడు. ఇదిగో యేసుక్రీస్తుల వారి పుట్టుక ద్వారా. దృశ్యం అంటే కనబడ్డాడు మనందరికీ. ఆనాడు దూతలకి, ఆనాడు సారీ ఆనాడు గొల్లలకి, ఆనాడు రాజులకి, అదేవిధంగా మరియ తల్లి యోసేపు గారులకి, వారి గర్భాన కదా పుట్టింది అమ్మ మరియ తల్లి గర్భాన, యోసేపు సాకుడు తండ్రి మనందరికీ తెలుసు. అప్పుడు వాళ్ళు సాక్షులై ఉన్నారు మనందరికీ కూడా పరిశుద్ధమైన గ్రంథంలో. ఇప్పుడు మనమందరం కూడా వేరే వాళ్ళకి సాక్షులై ఉండాలి, నిజమైన యేసయ్య పుట్టాడు, రక్షకుడు పుట్టాడు అని. ఇదే రూపము. అందుకే దేవుడు అన్నాడు, నేను మిమ్మల్ని నా యొక్క ఇమేజ్ అండ్ లైక్నెస్లో చేసుకున్నాను. అంటే దేవుడికి రూపం ఉంది, ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. అందుకే దివ్య కారుణ్య మూర్తి జపమాలలో మనం ఏమని ధ్యానిస్తూ ఉన్నాము? ఎందుకు ఈ దివ్య కారుణ్య మూర్తి జపమాల దేశమంతటా ప్రపంచమంతటా ఒక కారుణ్యముగా తన సముద్రాన్ని దేవుడు తన హృదయము నుండి ఇదిగో రక్త రూపములో, ఆ యొక్క జలము రూపములో, నీటి రూపంలో కారుస్తూ ఉన్నాడు. స్లీవ పైన కొట్టబడిన ఆ తండ్రి అంటే కనుక నిన్ను నన్ను మార్చడానికి, నీకును నాకును మారు మనస్సును ఇవ్వడానికి. మన యేసుప్రభుల వారు మరి పునీత పౌన్స్టీన్ అమ్మగారికి దర్శనం ఇవ్వలేదా? మార్గెట్ రేఖ మరియమ్మ గారికి దర్శనం ఇవ్వలేదా? అనేక మంది పునీతులకి దర్శనం ఇవ్వలేదా? మొదటి యోహాను మొదటి అధ్యాయము మొదటి వచనంలో మనం చూస్తూ ఉన్నాము, ఇదిగో మేము ఆ యొక్క రూపాన్ని చూసాము, స్పృశించాము, స్పర్శించాము, ఇప్పుడు మే మేము మీకు భూదిగంతం వరకు సాక్షులమై ఉన్నాము అని ఆనాడు అపోస్తులు ఊరికే అనలేదండి. యోహాను సువార్త ఒకటవ అధ్యాయం ఒకటవ వచనము, ఇదిగో ఆదిలో వాక్కు ఉండెను, ఆ వాక్కు దేవుడి వద్ద ఉండెను, ఆ వాక్కు దేవుడై ఉన్నాడు. ఇదిగో దేవుడే లేకుండా, ఇదిగో యేసు ప్రభులవారు లేకుండా సృష్టిలో ఏదియూ చేయబడలేదు.
ఒకటో అధ్యాయం పదిహేడవ వచనం యోహాను సువార్త. ఆ దేవుడే మానవుడై, అంటే ఆ వాక్యమే మానవుడై మన మధ్య నివసించి ఉండెను. ఈ వాక్యాలన్నీ ఏంటండి? దేవుడు, దేవుడు, దేవుడు. ఇదిగో ఇమ్మానుయేలు దేవుడు పుడుతున్నాడు, లోకరక్షకుడు పుడుతున్నాడు, మీరు ఆనందించండి అని ఆనాడు దూత ప్రకటించలేదా? మరి నువ్వు నేను ఎందుకు ఇంత అవిశ్వాసంలో ఉండి మరి వేరే వాళ్ళందరినీ మన కన్నతల్లి అయిన కథోలిక శ్రీసభ చెప్తున్న టీచింగ్స్ అన్ని పక్కకు పెట్టేసి అబద్ధపు బోధనలు, అబద్ధపు ప్రవక్తల వలె డబ్బు కోసం పనిచేస్తున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళని నమ్మకండి మీరు దయచేసి. దేవుడు చెప్తున్న మాటలు నమ్మండి, దేవుడి యొక్క సత్యమైన వాక్యాన్ని నమ్మండి. ఇదిగో అసత్యాన్ని కాదు, సత్యాన్ని మనం పట్టుకోవాలి. ఎందుకంటే యేసుప్రభు వారు మార్గమై ఉన్నాడు, సత్యమై ఉన్నాడు, జీవమై ఉన్నాడు. ఆ మార్గం ఏంటి? మొట్టమొదటిగా యేసుప్రభుల వారు ఇదిగో కన్నతల్లి అయిన కథోలిక శ్రీ సభను యేసుప్రభుల వారు నిర్మించున్నారు. ఈ సంఘం పేరు ఏంటి? క్రీస్తు సంఘము. క్రీస్తు అని పేరున్నవన్నీ సంఘాలు అయిపోవండి. కాబట్టి దయచేసి మీరు గుర్తుపెట్టుకోవాలి. అండ్ అదేవిధంగా దివ్య కారుణ్యమునకు సమర్పణ అనే ప్రార్థన ఉంటుంది. అంటే పునీత ఫౌస్టినమ్మ గారికి దేవుడు దర్శనమిచ్చున్నాడు, అంటే దివ్య కారుణ్య ప్రతిరూపముగా. డైరీ నెంబర్ ఫార్టీ ఎయిట్లో ఇలా చెప్తూ ఉన్నాడు దేవుడు. యేసు ప్రభువు పునీత ఫౌస్టినమ్మ గారితో ఇట్లు పలికిరి, ఈ దివ్య కారుణ్య చిత్రపటమును గౌరవించే, చూడండి చిత్రపటమును చిత్రీకరించారు. దేన్ని? యేసు ప్రభువు వారి యొక్క ప్రతిరూపాన్ని, పటాన్ని. ఈ యొక్క పటాన్ని, ఈ యొక్క ప్రతిరూపాన్ని, చిత్రాన్ని, ఇమేజ్ని గౌరవించే ఏ ఆత్మ కూడా నశింపదని నేను మీకు వాగ్దానము చేయుచున్నాను. మరియు భూమిపై, అంటే భూమిపై, ఈ యొక్క లోకంపై ఉన్న శత్రుల ఎడలను ప్రత్యేకముగా మరణ సమయమున సైతము విజయమును చేకూర్చుదునని కూడా వారికి వాగ్దానము చేయుచున్నాను. విజయం అంటే మనకి మరణంలో కూడా విజయం వస్తుంది అని అర్థం. అదేవిధంగా బ్రతుకుతున్నప్పుడు కూడా మనం ఎన్నో పోరాటాలు చేస్తూ ఉంటాం. దాంట్లో నుంచి కూడా సాతాను క్రియల నుంచి మనకి విజయాన్ని దేవుడు ఇస్తాడు. Victory in the name of Jesus we have right. ఏసునామంలో జయముంది. స్లీవా విజయానికి గుర్తు, త్యాగానికి గుర్తు. దీనిని నా మహిమార్థమై నేను నాకు నేనుగా కాపాడుకొందును. ఆమేన్, హల్లెలూయా. దేవుడు చెప్తున్నాడు మనకి ఈ మాట. విశ్వసించాలా వద్దా? పునీత ఫౌస్టినమ్మ గారికి దేవుడు దర్శనమిచ్చాడు కొన్ని శతాబ్దాల ముందు. ఇప్పుడున్న మరి అబద్ధపు బోధనలు చేస్తున్న అబద్ధపు ప్రవక్తలకి దేవుడు దర్శనం ఇవ్వడు. ఎందుకంటే వాళ్ళు చెప్తుంది అబద్ధం కాబట్టి. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళకి వచ్చిన కొన్ని కలల ద్వారా వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇదే సత్యం అనుకుని అదే పట్టుకొని ఉన్నారండి. కానీ లేదు, వాక్యం దగ్గరికి రావాలి మనం. ఏం సత్యమో మనం తెలుసుకోవాలంటే కేవలం కలల మీదనే కాదు, నిర్ధారణ కోసం నువ్వు వాక్యం దగ్గరికి వచ్చి నిన్ను నీవు పరిశీలించుకొని ఇది కరెక్టా కాదా అని చూసుకొని దేవుడు సమస్తాన్ని గ్రహించమన్నాడు, సమస్తాన్ని పరీక్షించమన్నాడు. దాని తర్వాతే నువ్వు డిసిజన్ తీసుకో అన్నాడు. సమాధానం దేవుడు ఇస్తాడు కాబట్టి దివ్య కారుణ్యమునకు సమర్పణ ప్రార్థన చేద్దాం.
ఈ దివ్యమైన కారుణ్య చిత్ర పటమునకు మన యొక్క హృదయాన్ని, మన యొక్క కుటుంబాన్ని సమర్పించుకోవాలి. ఆ ప్రార్థనే మన పునీత ఫౌస్టినమ్మ గారు డైరీ ఫార్టీ ఎయిట్లో రాసి ఉన్నారు. ఏసువా దివ్య కారుణ్యమా, ఈనాటి నుండి ఎటువంటి సంశయము లేకుండా నా సంపూర్ణ జీవితమును మీకు నేను సమర్పించదను. నా గతము, నా ప్రస్తుతము మరియు నా భవిష్యత్తును మీ హస్తములందుంచుచున్నాను. ఈనాటి నుండి నేను మీ నిజబిడ్డగా జీవింప భాగ్యము దయచేయండి. మీ దివ్య కారుణ్య ప్రతిరూపము ఇహలో ఇహలోకమునందు నా గృహమును మరియు నా కుటుంబమును, వింటున్న ఈ బిడ్డలందరి కుటుంబములను కూడా సకల కీడుల నుండి కాపాడునుగాక. దీనిని ఆరాధించు వారందరూ, అంటే దివ్య కారుణ్యమూర్తి జపమాలను ధ్యానిస్తూ ఆరాధించు ఈ యొక్క ప్రతిరూపమును కొలిచిన వారందరూ ఎన్నటికి వినాశనము చెందకుందురుగాక. ఆమేన్. ఇది వారి జీవితములో సంతోషముగాను, మరణములో నమ్మకముగాను మరియు సదాకాలము మహిమగాను ఉండునుగాక. ఆమేన్. హల్లెలూయా. యేసువా నేను నిన్ను నమ్ముచున్నాను. యేసువా నేను నిన్ను నమ్ముచున్నాను స్వామి. ఆమేన్. పునీత ఫౌస్టినమ్మగారా మా కొరకు ప్రార్థించండి. పునీత ఫౌస్టినమ్మగారా మా కొరకు ప్రార్థించండి. పునీత ఫౌస్టినమ్మగారా మా కొరకు ప్రార్థించండి. ఆమేన్.